Audio Jungle. Audio Jungle.
Hi అండి, welcome to my channel. ఈ వీడియో వచ్చేసి పోయే సాటర్డే రోజు నేనైతే అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళానని చెప్పాను కదా. సాటర్డే అయితే వచ్చాను. ఫ్రైడే అయితే వీడియో ఏం తీయలేదు అక్కడ. సాటర్డే అయితే ఎర్లీ మార్నింగ్ వెళ్ళాను. ఫైవ్ థర్టీకి బస్సు ఉంటుంది అమ్మ వాళ్ళ ఊరు నుండి మామనార్ వరకు. నేనైతే early morning quarter six quarter to సిక్స్కి అయితే బస్సు వచ్చింది. ఫైవ్ థర్టీకి ఉంటుంది, కొంచెం పది నిమిషాలు లేట్ అయింది ఆ రోజు. క్వార్టర్ టు సిక్స్కి అయితే నేను బయలుదేరాను అమ్మ వాళ్ళ ఊరు నుండి. తర్వాత ఎందుకంటే ఎండ అవుతుంది కదా, అందుకని మార్నింగే బయలుదేరాను. ఇక్కడ అయితే దిగి ఆరంగల్లో దిగి ఇక్కడ త్రీ హండ్రెడ్ ఎక్కితే ఎల్బీ నగర్ వరకు అయితే వస్తాము. ఆ రోజు మార్నింగ్ కదా, టకా టకా బస్సులు దొరికాయి. తర్వాత అక్కడ నుంచి అయితే డిలక్స్ దొరికింది. బస్సులో అయితే ఎవ్వరు లేరు, ఎందుకంటే ఆధార్ కార్డు చెల్లదు డిలక్స్లో, అందుకని జనాలు ఎవ్వరు లేరు. నేనైతే డిలక్స్ బస్ ఎక్కాను ఆరంగల్ నుంచి. అక్కడ కూడా ఎర్లీ మార్నింగ్ వచ్చాను కాబట్టి తొందర తొందరగా బస్సులు దొరికాయి. తొందరగా నైన్ థర్టీ వరకు అయితే సిటీకి అయితే వచ్చేసాను. ఎప్పుడైనా ఫైవ్ అవర్స్ పడుతుంది అమ్మ వాళ్ళ ఇంటి నుంచి రావడానికి, ఊరు నుంచి రావడానికి. ఈ సాటర్డే అయితే మాత్రము త్రీ అవర్స్లోనే వచ్చేసాను, ఎందుకంటే ఎర్లీ మార్నింగ్ కదా, తొందర తొందరగా బస్సులు కూడా దొరికాయి. అందుకనేసి చాలా తొందరగా వచ్చాను. ఎల్బీ ఆరంగల్ నుంచి ఎల్బీ నగర్ వరకు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో వచ్చేసాను, డిలక్స్ దొరికింది కాబట్టి. అక్కడ కూడా ఎల్బీ నగర్లో కూడా ఆ బస్ దిగంగానే మన హయత్ నగర్ బస్సు కూడా దొరికింది. తర్వాత వచ్చేసి ఇక్కడ నేను మన స్టాప్ దగ్గర దిగాను. నేను వెళ్ళేట రోజు ఏ టైంకి అయితే బయలుదేరానో ఆ టైంకే మళ్ళీ ఇక్కడికి వచ్చేసాను. సాటర్డే ఒక ఫోర్ డేస్ అయితే ఉన్నాను అమ్మ వాళ్ళ ఊళ్ళో ఈసారి అయితే. తర్వాత పాప అయితే వచ్చింది, మా వారైతే ఊర్లోనే ఉన్నాడు. తర్వాత అల్లుడు మా బాబు అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. అప్పటికే నైన్ థర్టీ వరకు, ఎయిట్కి ఎయిట్ థర్టీ వరకే వెళ్ళిపోతారు వాళ్ళు. ఇక్కడ పాప అయితే వచ్చింది నన్ను తీసుకెళ్ళడానికి. ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ ఉంటుంది మా ఇంటికి మెయిన్ రోడ్డుకి. తర్వాత వచ్చేసి ఇక్కడ పాప నేనైతే వెళ్తూ ఉన్నాము. ఇక్కడ ఫ్రూట్స్ తీసుకుందాం అన్నది పాప, వాటర్ మిలన్ కావాలన్నది. సరే అనేసి వాటర్ మిలన్ గ్రేప్స్ అయితే తీసుకున్నాము. అక్కడ గ్రేప్స్ అయితే బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఉన్నాయి, బాగున్నాయి. వాటర్ మిలన్ కూడా ట్వంటీ రూపీస్ కేజీ ఏమన్నది, టూ అండ్ హాఫ్ కేజీ అయితే తీసుకున్నాము. తీసుకొని అయితే నేనైతే టిఫిన్ అయితే ఆ రోజు ఎక్కడ టిఫిన్ చేయలేదు, ఎందుకంటే నైన్ థర్టీ కదా, అందుకనేసి టిఫిన్ అయితే చేయలేదు. నేనైతే ఇంట్లో ఉన్నా కూడా మామూలుగా నైన్ థర్టీ అయిపోతుంది ఒక్కొక్కసారి. నైన్ థర్టీ నేను తొందరగా టిఫిన్ అవుతుంది మా ఇంట్లో, కాకపోతే నేనైతే నైన్ థర్టీ వరకు అయితే టిఫిన్ చెయ్యను. ఇక్కడ పాప వాళ్ళ ఇంటికే వచ్చాను డైరెక్ట్, ఇక్కడే వాళ్ళని వంట చేసి పంపించింది.
బాక్స్ పెట్టి పంపించింది వాళ్ళిద్దరికీ ఇక్కడే పాప. అందుకనేసి నేను కూడా ఇక్కడికే వచ్చాను. ఇంటి ఎవరు లేరు ఇంట్లో అనేసి. ఇక్కడ పాప చూడండి ముగ్గులైతే ఈ మధ్యలో చాలా బాగా పెడుతుంది ముగ్గులు. ఇదివరకు వచ్చేది కాదు ముగ్గుతో, చాక్ పీస్‌తో గీసేది, ముగ్గుతో వచ్చేది కాదు. ఈ మధ్యలో అయితే ముగ్గుతో ఇక్కడ హైదరాబాద్‌కి వచ్చినప్పటి నుంచి ముగ్గుతో అలవాటు చేసుకుంది ముగ్గు వేయడము. చాలా బాగా వేస్తుంది ముగ్గులైతే. తర్వాత వచ్చేసి హెల్తీ ఇడ్లీ, రాగులు, తర్వాత వచ్చేసి మినప్పప్పు, రవ్వ. తర్వాత వాళ్ళకు టమాటో కర్రీ చేసిందంట, బీరకాయ కర్రీ చేసిందంట. మా బాబు అయితే బీరకాయ తినడనేసి టమాటో చేసింది. మా అల్లుని కోసం బీరకాయ కర్రీ చేసింది. తర్వాత ఇడ్లీలోకి పల్లీ చట్నీ కూడా చేసింది. హెల్తీ. తర్వాత క్యారెట్ కూడా తురిమి వేసింది. చాలా బాగుంది. ఫ్లఫీ ఫ్లఫీగా ఉంది ఇడ్లీ అయితే. తర్వాత వచ్చేసి నేనైతే ఒక రెండు ఇడ్లీలు తిన్నాను. తిని కొంచెం కాఫీ తాగాను. తర్వాత మళ్ళీ మేము షాపింగ్‌కెళ్ళాలనుకున్నాను. నేను మా ఫ్రెండ్ అయితే షాపింగ్‌కెళ్ళాము. తర్వాత టిఫిన్ చేసి ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని అయితే మేము షాపింగ్‌కెళ్ళాము. తర్వాత ఇక్కడ వేరే ఏదో పుదీనా చట్నీ ఏదో ఉందంట. అది కూడా పెట్టింది ఇడ్లీలోకి. అది కూడా బాగుంది టేస్ట్ వచ్చేసి. ఇడ్లీ అయితే చాలా మెత్తగా సాఫ్ట్‌గా ఉంది. చాలా బాగొచ్చింది రాగులతో ఇడ్లీ. తర్వాత ఇక్కడైతే తింటున్నాను ఇడ్లీ. అదిగోండి చాలా మెత్తగా ఉంది, బాగుంది. హెల్దీ కూడా రాగులు కదా, హెల్దీ కాబట్టి ఆ విధంగా రాగులతో దోశ, ఇడ్లీ అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉంది మా పాప. ఈ మధ్యలో హెల్దీ ఫుడ్ కోసం ట్రై చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని అయితే మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అయితే మళ్ళీ షాపింగ్కి అయితే బయలుదేరాము. తర్వాత వచ్చేసి షాపింగ్కి ఎక్కడంటే ఇక్కడే దగ్గరలోనే సిఎంఆర్ ఉంది మాకు. సిఎంఆర్కి అయితే వెళ్ళాము. కాకపోతే సిఎంఆర్లో అయితే ఏమంత బాగలేవు. తర్వాత ఇంటికి కూడా వచ్చాము మళ్ళీ అక్కడ నుంచి. ఇక్కడ చూడండి పువ్వులన్నీ వాడిపోయి ఉన్నాయి. నేనుంటేనేమో రోజు రోజు దేవునికైతే పెట్టేస్తూ ఉంటాను ఫ్రెష్గా. ఇదిగోండి బొడ్డు మల్లెలు వస్తున్నవి, నందివర్ధన్ బాగా వస్తున్నవి. మధ్యలో నందివర్ధన్ అయితే చాలా వస్తున్నాయి. ఈ మధ్యలో అయితే నేను పువ్వులు అయితే బయట కొనట్లేదు. ఎందుకంటే నందివర్ధన్ చాలా వస్తున్నాయి మన ఇంట్లోనే, బొడ్డు మల్లెలు వస్తున్నాయి, నందివర్ధన్ వస్తున్నాయి కాబట్టి దేవునికి రోజు రోజుగా ఫ్రెష్గా పెడతాను. ఆ మధ్యలో పూలు రాలేదు, బయట కొనుక్కొచ్చాను. ఇదిగోండి ఇంట్లోకి వస్తే బాబు చూడండి అక్కడ దివానా మీద బట్టలు పెట్టాడు. ఇక్కడ సోఫా నిండా బట్టలు వేసాడు. ముందు రోజు వచ్చాడు బాబు ఊరు నుంచి. ఇక్కడ చూడండి మా బెడ్ పైన కూడా ఒక డ్రెస్ వేసాడు. ఈ విధంగా వేస్తారు మగపిల్లలు ఇంట్లో ఉంటే. తర్వాత వచ్చేసి నేను అవన్నీ తీసేసి అయితే షాపింగ్కి బయలుదేరాను. సీఎంఆర్కి అయితే వచ్చాము. కలెక్షన్ అయితే ఏం బాగాలేదండి సీఎంఆర్లో ఈసారి. అప్పుడప్పుడు అయితే కొంచెం బాగుండేది, ఈసారి అయితే ఏమీ అంత బాగాలేదు కలెక్షను. ఎందుకంటే పండుగలన్నీ అయిపోయినాయి కాబట్టి అంత కలెక్షన్ అయితే లేదు. ఉగాది, శ్రీరామనవమి అన్ని పండుగలు అయిపోయినవి, అందుకనేసి కలెక్షన్ లేదేమో. నాకైతే నచ్చలేదు, ఉన్నాయి కాకపోతే నాకైతే నచ్చలేదు కాబట్టి నేనైతే అక్కడ ఏమీ కొనలేదు. సీఎంఆర్లో చూసి వెళ్ళిపోయాము. మళ్ళీ తర్వాత వచ్చేసి ఎక్కడికి వెళ్ళామంటే మాంగళ్యకి వెళ్ళాము. మాంగళ్యలో కొంచెం పర్లేదు, బాగున్నది ఈసారి కలెక్షన్. మాంగళ్యలో కొంచెం ఆఫర్స్ ఉన్నాయి, కలెక్షన్ కూడా చాలా బాగుంది. నాకు కావాల్సిన డ్రెస్సెస్, కాటన్ శారీస్, ఎందుకంటే సమ్మర్ కదా అందుకనేసి ఒక మూడో ఏమో కాటన్ శారీస్ తీసుకున్నాను. ఎందుకంటే సమ్మర్లో సిల్క్ చీరలు కట్టలేము కాబట్టి కాటన్ శారీస్ అయితే ఒక మూడు తీసుకున్నాను. మళ్ళీ షాపింగ్ చేసుకొని అయితే రిటర్న్ వస్తుంటే ఇక్కడ నెక్స్ట్ డే శ్రీరామనవమి కాబట్టి ఇక్కడ విగ్రహాలు అన్నీ పెట్టారు. ఫ్రూట్స్ అయితే బాగా పెట్టారు. ఇక్కడ వాటర్ మిలన్ అయితే మేము మార్నింగ్ ఫిఫ్టీ రూపీస్ పెట్టి కొన్నాము. ఇప్పుడు కూడా మళ్ళీ ఒక మూడో ఏమో కొన్నాము, తక్కువలో వచ్చాయి. ఎందుకంటే అక్కడ డైరెక్ట్ పొలాల నుంచి తెస్తూ ఉన్నారు, వాటర్ మిలన్ తెచ్చి డైరెక్ట్ అమ్ముతున్నారు. వాళ్ళతో తక్కువ టెన్ రూపీస్కే కేజీ పడుతుంది. మార్నింగ్ తీసుకున్నదేమో ట్వంటీ రూపీస్ కేజీ, మేము షాపింగ్ నుంచి వస్తుంటే టెన్ రూపీస్కే కేజీ అంటే మళ్ళీ తీసుకున్నాము. తర్వాత ఇక్కడ కీర్తన ఏమంటే ఎప్పుడొచ్చి మళ్ళీ షాపింగ్కి వెళ్ళావంటుంది. ఇక్కడ మళ్ళీ షాపింగ్ నుంచి వచ్చినాక హారిక, నిషిత్ కూడా వచ్చారు. ఏం నాని ఎప్పుడు వచ్చినావు అని గంతులు వేస్తూ ఉన్నాడు నిషిత్ అయితే. హారిక కూడా ఏంటంటే ఇన్ని రోజులు పోతే ఎట్లా అనేసి జోక్ చేస్తూ ఉంది. నేనైతే అన్ని శారీస్ తీయలేదు, కాటన్ శారీస్ ఒక డ్రెస్సులు కూడా తీసుకొచ్చాను మూడు. తర్వాత ఇది సాయంత్రం వచ్చేసి మళ్ళీ శ్రీరామనవమి కదా, ఇక్కడ దేవుని కోసము డెకరేషన్ కోసమని బంతిపూలు అన్నీ కుచ్చుతున్నాము. ఇక్కడ నేను, వర్ష, భావన, సోను, అరుణ ఆంటీ అందరం కలిసి పువ్వులు అయితే కుచ్చాము మామిడాకులతో. అక్కడ రేపటి కోసం డెకరేషన్ కనేసి సండే రోజుకు, ఇది సాటర్డే. తర్వాత ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. రేపు శ్రీరామనవమి వీడియో వస్తుంది మన ఛానల్లో.